బాగుందా? ఫస్ట్ టైం ఇండియా పోతుంటే నీకు ఎట్లా ఉంది? 第一次去印度，你感觉是什么？
嗯，紧张，
为什么？
我也不知道，我紧张就老想上厕所。
నర్వస్ ఉందంట, టెన్షన్గా నర్వస్.
Yeah, we don't stop, don't stop.
మొత్తానికి కంటిన్యూస్గా ఐదేళ్ళు వెయిట్ చేస్తే ఇప్పటికీ వీసా వచ్చింది తనకి. సో ఫస్ట్ టైము ఇండియా తీసుకెళ్తున్నాను, చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే అక్కడికి మన మన దగ్గరికి చైనాకి కల్చర్ డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఇక్కడైతే అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్ని మిగతా ఇండియన్స్ని కలుస్తుంది కాబట్టి, బట్ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఏమనిపించలేదు. బట్ ఫస్ట్ టైం ఒకేసారి ఇండియా తీసుకుపోతుంటే కొంచెం నాకు కూడా కొంచెం అదోలా ఉంది. ఎందుకంటే ఎలా రెస్పాండ్ అవుద్ది అనేది చూసుకోవాలి. మనకి ఇక్కడికి కల్చర్లో డిఫరెన్స్ ఉంటుంది, అండ్ ఆల్సో డెవలప్మెంట్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా ఫీల్ అవుతుందేమో అని నా భయం. చూద్దాం, నేనున్నాను, జాగ్రత్తగా తీసుకెళ్ళేసి జాగ్రత్తగా తీసుకొని రావాలి మళ్ళీ, లేకపోతే నా ప్రాణం తీస్తారు చైనాలో, మామూలుగా వదిలిపెట్టరు అనమాట నన్ను. చూడాలి. లోకల్ ట్రావెల్ ఇంకా ప్లాన్ చేయలేదు ఎక్కడ తిరగాలనేది. ప్రస్తుతానికైతే మనం గుంటూరే పోతున్నాము. సో గుంటూరు పోయి గుంటూరు మొత్తం తిరిగి ఇంట్లో పేరెంట్స్ని, బ్రదర్స్, సిస్టర్స్ని అందరినీ కలిసి ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత local travelling like Hyderabad, Goa, Kerala, Mysore అట్లాంటి ప్లేసులు చూద్దామనేసి థాట్. బట్ ఎలా ఉంటుంది అనేది నాకు కూడా తెలీదు, సిచ్యువేషన్ బట్టి చూడాలి. సో వెళ్ళొద్దాం, వెళ్ళి మొత్తం రౌండ్ వేసుకొని వద్దాం, జాగ్రత్తగా తీసుకెళ్ళేసి జాగ్రత్తగా తీసుకొని వద్దాం. అండ్ సేఫ్టీ అనేది నా రెస్పాన్సిబిలిటీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్. చైనాలో ఉంటే చైనా గవర్నమెంట్ నా సేఫ్టీకి hundred percent response responsibility and hundred percent సెక్యూర్గా ఇస్తారు నాకు. ఫస్ట్ టైం బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్ నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేస్తాం. నాలుగైంది టైము, మన ఫ్లైట్ ఐదింటికి. ఈ ఫ్లైట్ ఎప్పుడు టయానికి వెళ్ళదు. ఐదింటికి ఫ్లైట్ అయితే ఇక్కడ నుంచి ఐదున్నరకి ఆరింటికి స్టార్ట్ అయిద్ది. సో మనకి థాయిలాండ్లో పరిగెత్తాలి మళ్ళీ మనం ఫ్లైట్ చేంజ్ అవ్వడం కోసం. అక్కడ నాకు జస్ట్ ఒక thirty minutes to forty minutes time మాత్రమే ఉంటుంది. ఈ టైంలో నేను సెక్యూరిటీ క్లియరెన్స్ అన్నీ చేసుకొని చెక్ ఇన్లు చేసుకొని వెళ్ళాలి. నాకు తెలిసి ఈసారి ఫ్లైట్ టైంకి వస్తుందని అనుకుంటున్నాను. ఇన్ కేసు టైంకి రాకపోతే పరిగెత్తాలన్నమాట, బ్యాంకాక్లో మ్యారథాన్ చేయాలి. ఓకే, ఇక్కడైతే ఫ్లైట్ ఉంది రెడీగానే.
OK，没事儿。
చోజలి యో సీమా. ఈ ఫ్లైట్ కాస్ట్ వచ్చేసి ఒకరికి టికెట్ వచ్చేసి దాదాపు నలభై ఐదు వేలు పడుతుంది, పండుగ సీజన్ కాబట్టి. ఏంటి బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి. మొత్తం ఖాళీగా ఉంది, పండగ సీజన్ కాబట్టి ఆల్రెడీ నిన్న మొన్న అందరు వెళ్ళిపోయారు. ఎయిర్పోర్టు దాదాపు ఫ్రీగానే ఉంది. మనం అయితే విండో సీట్ బుక్ చేసుకున్నాం. అదిగోండి మన ఫ్లైట్ అక్కడ ఉంది, Thai flight. Window seat book చేసుకున్నాం. వెళ్ళిన తర్వాత చూద్దాము. బాగా మందిస్తారు, మందు కొట్టేసి ప్రశాంతంగా నిద్రపోవాలి. అప్పుడే మనకి బ్యాంకాక్లో పరిగెత్తి ఆ ఫ్లైట్ చేంజ్ అవ్వడానికి కుదిరిద్ది. ఇన్ కేస్ బ్యాంకాక్లో కనుక మనకి ఫ్లైట్ మిస్ అయితే వెళ్ళి బ్యాంకాక్ మొత్తం నైట్ రచ్చ రంబోలా చేయాలి. నెక్స్ట్ డే రోజు సేమ్ ఫ్లైట్కి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి. అది మన థాట్. సో బ్యాంకాక్లో ఎక్కడ తిరగాలి, ఏం చేయాలి మనకు అంతగా ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్లు చూసి నేను ఆ ప్లేస్కి వెళ్తాను. ఈసారి గిఫ్ట్లు ఏమీ తీసుకోలేదు. ప్రతిసారి ఇంటికి పోయేటప్పుడు గిఫ్ట్లు అవన్నీ తీసుకుపోతే నాకు వచ్చిన శాలరీ మొత్తం ఈ గిఫ్ట్లకే సరిపోతుంది. ఇంటి సంవత్సరం అంతా కష్టపడి సంపాదించిన డబ్బులు మొత్తం ఇంటికి పోయే ప్రతిసారి గిఫ్ట్లు కొని అయిపోతున్నాయి. సో అందుకని ఈసారి నేను గిఫ్ట్లు ఏం తీసుకెళ్ళట్లేదు. చిన్న చిన్న చాక్లెట్లు మాత్రం తీసుకున్నాం.
是大小的飞机。
హూజా these sanction సమ్మా.
嗯啊，想吃什么？
ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నువ్వేం తినాలనుకుంటున్నావు అని తెలుసుకుందాం ఇప్పుడు. చెప్పు, ఏం తింటావు?
啊，
చూసా
吃牛肉。
సంసారపక్షంగా ఏమన్నా తినే చెప్పు. బుసు 不要吃肉，选别的。
嗯，不要吃肉。嗯，吃啥呀？吃那个那个那个叫什么来？吃那个汤圆儿。
తాయాడు అంటే స్వీట్ బాంబులు అనమాట. స్వీట్ బాంబ్ అంటే ఏంటో తెలుసా మీకు? స్వీట్ బాంబ్ అంటే గులాబ్ జాము. చైనాలో గులాబ్ జాములు వీళ్ళకి స్వీట్ బాంబులు అని పేరు పెట్టుకున్నారు. ఎందుకంటే అది అది తింటే ఆ తీయదనంతో చచ్చిపోతారు వీళ్ళు. వీళ్ళు షుగర్లు అంత ఎక్కువ తినరు స్వీట్లు. సో చూద్దాం, గులాబ్ జామ్ తింటుందంట ఇంటికి వెళ్ళాక. ఇంటికి వెళ్ళాక మంచిగా గులాబ్ జామ్ చేసి పెట్టాలి. స్వస్తిక్ గులాబ్ జామ్ చేసుకోవాలా లేకపోతే ఇంకోటి ఎంటీఆర్ గులాబ్ జాము, ఏ గులాబ్ జామ్ బాగుంటుందో మీరు కింద కామెంట్ చేయండి. నేను గులాబ్ జాములు తిని దాదాపు చాలా సంవత్సరాలు అయింది. చూద్దాం మొత్తం ఎలా ఉంటుంది అనేది.
打麻将，打麻将。
హాయ్ 我们没有打麻将。
嗯，还是炒青菜，炒个啥青菜吃？
ఆకుకూరలు అయితే మా దగ్గర ఉంటాయి. చింతాయి చి చింతాయి బా
啊，吃青菜啊，炒青菜，还有米饭，
还有米饭，米饭你怎么吃？
米饭，那吃米饭能咋吃啊？
锅里放米饭，然后加青菜，用手好好洗手，然后用这样这样吃，不用筷子，人家不能用筷子，都是用手。
啊嗯嗯嗯嗯，我想用筷子啊。嗯啊，我我还想吃啊，番茄、洋葱、青椒。
అన్నం దోయో.
哦，
ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా ఆకుకూరలు అన్నం చేసి పెడతాను. ఎలా తింటాం అంటే కొయ్సి తీసుకొని తింటాను, చాప్ స్టిక్స్ అంటుంది. మా దగ్గర చాప్ స్టిక్స్లు ఉండవు. శుభ్రంగా చేయి కడుక్కొని చేత్తో మంచి గిట్ట పప్పు ఆవకాయలు అవన్నీ వేసుకొని ఇలా చేత్తో తినాలి అని చెప్తున్నాను.
必须那样吃啊？
బీస్
那用勺子还不行？
స్పూన్లు కూడా లేవు మా దగ్గర. మేయో సౌజు అంజా మేయో సౌజు మేయో క్వాయిజు
哎呀，我自己，哎，sorry，我自己带的，我自己带的筷子，我带了筷子。
带了勺子。China వాళ్ళకి తెలివి ఎక్కువ చూసారా? ఇంటి దగ్గర స్పూన్లు ఉండవు, చేత్తోనే తినాలంటే నేను షాప్ సిక్స్ కొనుక్కొని తెచ్చుకుంటున్నాను అని చెప్తుంది. చూడండి తెలివి. నిజమ్మ తాయిల క్వాయిజ.
我怕我不要用手不行。
不行，好好洗手，然后这样这样咯咯咯吃，好吃。
好吧。
ఎప్పుడు పని మాంసం, కుక్క మాంసం, నక్క మాంసం అయినా ప్రశాంతంగా సంసారపక్షంగా ఆవకాయ పప్పు అన్నం, ముద్దపప్పు అన్నం తిందాం ఇంటికి పోయిన తర్వాత.
嗯，没得婆婆，没得，
ముద్దపప్పు, ముద్ద. నువ్వు పలుకుతుంటే బూతు మాట్లాడినట్టు ఉంది అది. ముద్ద పు ప పు పప్పు, ఆవకాయ,
没得，婆婆，啊，铺，婆婆，阿瓦卡亚，
ఆవకాయ, ముద్దపప్పు, ముద్దపప్పు.
阿瓦卡亚，没得婆婆，没得婆婆。我我咬字不清楚，我舌头短，不会咬。
అదేదో నాలుక తిని తిని మాంసం మందం ఎక్కిపోయింది వీళ్ళకి. అక్షరాలు పలకవు, రా పలకటం రాదు, డా పలకటం రాదు, టా పలకటం రాదు వీళ్ళకి. ఇంకేమో బాబా.
我先拿着吧。
不用了，老公把护照搁起来吧。
Thai. Sawadee.
Come on board.
This way? Fifty-seven. Excuse me. Fifty-seven.
Fifty-seven which time? B, okay.
A and B. Yeah.
B, B in the middle.
Okay. 你去里边吗？
嗯，你去吧。
你过来，那票。ఈరోజు ఫ్లైట్ ఆన్ టైం వచ్చింది, ఆన్ టైం వెళ్ళిపోతున్నాం. సో మనం బ్యాంకాక్లో పరిగెత్తాల్సిన పని ఉండదు. వెళ్ళి పైలట్ చెప్తాము కొంచెం తొందరగా పోనిచ్చండి, లేకపోతే నా హైదరాబాద్ ఫ్లైట్ మిస్ అయిపోయింది అనేసి రిక్వెస్ట్ చేయాలి. కొంచెం ఆయనకు అదే చేయాలి, ముందు చెప్పాలి వాళ్ళకి, ఎవరన్నా వచ్చి పికప్ చేసుకోవాలి. లేకపోతే బ్యాంకాక్లో ఎలా వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అనేది ఎన్నిసార్లు వెళ్ళినా కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. ఉంది ఫ్లైట్లో ఫ్లైట్లో ఇలాంటి హెడ్ ఫోన్స్ ఇస్తారు, ఇలాంటి హెడ్ ఫోన్స్ ఇస్తారు. ఈ హెడ్ ఫోన్స్ చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ఈ థాయిలాండ్ ఫ్లైట్ ఎక్కినా ఈ హెడ్ ఫోన్స్ నొక్కేస్తాను అనమాట. సో నా పక్కన ఎవడు రాలేదు, ఎవడు కూర్చోలేదు ఇంకా, అదిగోండి ఖాళీగా ఉంది. సో వాడిది కూడా నేను నొక్కేస్తాను అనమాట. తెలుసు కదా మీకు, ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా వదిలిపెట్టను, ఆ టైప్ నేను. కానీ క్వాలిటీ బాగుంటాయండి, బాగా పనిచేస్తాయి. ఆఫీస్లో కాల్స్ మాట్లాడడానికి ఇదే వాడతాను నేను.
Cabin crew, prepare, prepare for takeoff.
Hello, would you care for the stir-fried chicken with rice or the stir-fried pork with the fried rice?
有猪肉炒饭，还有鸡肉饭。
Just pork.
Chicken and
Chicken and pork, right?
The chicken for you?
Vegetarian, huh?
Oh no, sorry.
No vegetarian. Chicken,
The chicken.
uh, pork.
Here you go, the pork. Enjoy.
It's
The chicken, I'll be back. Please. Red wine. And a glass of wine for you.
red wine.
Red wine. Sorry. Hello, would you care for the stir-fried chicken with rice or the stir-fried pork with the fried rice? For the chicken, I'll check and I'll be back.
ఫ్లైట్ అయితే ఈరోజు టయానికంటే ఐదు ముందే వచ్చింది. సో మనకు ఒక వన్ అవర్ టైం ఉంది. ఈ వన్ అవర్ టైంలో మన ట్రాన్స్ఫర్ డెస్క్ ఎక్కడ ఉందో వెతుక్కోవాలి. చూద్దాం ఎటు వెళ్ళాలో. దాహడా, excuse me, how to go this T G three two nine?
You go to Hyderabad, right?
Yeah.
It's for C ten, sir.
C ten.
A B C, C ten.
Okay, thank you.
To hurry up, sir, because the gate is open.
Okay, thank you. C ten. A to G దా是这个。
从这儿开始就分开了。
嗯，
这人太吵。
C 是这个 C。కొంచెం కన్ఫ్యూజ్, బట్ ఓకే వెళ్ళిపోవచ్చు.
印度人是多的
okay.
啊。
J K.
J N K the other side.
里面吧，那我还嫌多里边，
为啥？看到这么多人不一样吗？
就是原来都这么胖，原来都这么胖，
啊？那现在看谁胖呀？没人胖，都是我们正常这个。
然后就是看看那个挡脸的人也多，
当边，
挡脸的人，
当脸，
那女的。
啊。హైదరాబాద్లో బోర్డింగ్ కంప్లీట్ అయిపోయింది, చెక్ ఇన్. సెక్యూరిటీ వాళ్ళు పని చేస్తున్నారా, ఆడుకోవడానికి వచ్చారా అనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఒక్క బ్యాగ్ చెక్ చేయడానికి పదిహేను నిమిషాలు టైం తీసుకుంటున్నారు. ఎంత లేట్ ఇక్కడ అది చెబుతాను. నేను ఎక్కడ చూడలేదు ఇంత లేటుగా పనిచేసే వాళ్ళు. ఇంత లేటా? సో ఎవడన్నా లేటుగా ఫ్లైట్ ఎక్కాల్సినోడు అర్జెంటుగా హడావుడికి వస్తే సెక్యూరిటీ చెక్లోనే ఆగిపోతాడు, వాడు ఫ్లైట్ కూడా వెళ్ళిపోద్ది. 来开一个飞机呢，这里什么中中西习近平
什么？中气啊切！
来这里开一个飞机，为了中国印度印度男生，不，为了出卖菜，嗯，怎么这么不电话呢？那个没人查这个东西，都买菜的。
కావాలా?
How many officer? Two. Who is the other person, sir? Ma'am.
Requesting passengers to kindly take their assigned seats as much as possible to expedite the departure.
这个还小是小，但是两个人。
after long జర్నీ చేశాక విజయవాడ వచ్చాము. ఈ విజయవాడ నుంచి మళ్ళీ ఇప్పుడు గుంటూరు పోవాలి. చూద్దాం. కంటిన్యూస్గా nine hours nine and half hours journey. ఆ తర్వాత ఇది ఒక గంట తర్వాత జర్నీ తర్వాత ఫైనల్గా మనం విజయవాడ చేరుకున్నాం. ఇప్పుడు on the way to Guntur ఇంటికి పోతున్నాం. ఇది మా బుడ్డది ఫోన్లో అయితే ఓ గోల పెడుతుంది, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం సైలెంట్గా ఉంది. ఎగ్జామ్ ఉందన్నారు, ఎగ్గొట్టారా?
ఎగ్జామ్ వేరే రోజు పెట్టేశారు.
క్వార్టర్లీ ఎగ్జామ్ ఉందన్నారుగా. ఇది మీరు స్కూల్కి వెళ్ళట్లేదని వేరే రోజుకి మార్చారు. గంజ జమ 啥好了，
挺好的，就是这个环境挺好的。
环境特别好看，都是绿绿色，热，我们家是热，特别热。
嗯，就是一点不怎么这么热呀？嗯嗯，真的是特别。
ఈరోజు మ్యాప్లో వర్షం పడుతున్నట్టు చూపించింది కదా.
ఏం లేదు,
మాకు అక్కడ స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్లో పడింది కొంచెం, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు.
ఇక్కడ ఏం లేదు.
ఇక్కడికి వచ్చాక ఏం పట్టలేదు.
这是南方，就像广州、深圳似的。
这是南方。对，你知道我们的特色的是什么？
什么辣椒面儿，还有香蕉树是吧？
辣椒面。啊，对，
那这旁边这树是什么树？
ఎండ భలే ఉంది.
啊，那个是వేప చెట్టు，వేప，
嗯啊，
它是去那个身体特别好。
哎，这可是南方的。
嗯，
哦，那地儿挺好啊。
谁也的，谁也喜欢他们老家。
嗯，但是我不一样啊，你看你找了个最东北的，我找了个南方的。
是东北东吧，所以找了一个南方。
嗯，对，这不穿鞋热的吗？
啊，穿了呀，很多人都穿。
就是热不穿鞋啊。哎呀，你看热的那么多。
那个他第二他穿啥呀？他出门时候穿。
哎，你可是喝椰子水吧，有的是吗？
చెప్పులు ఎందుకు వేసుకోవట్లేదు అని అడుగుతుంది పిన్ని. అందరూ చెప్పులు, చాలా మంది చెప్పులు వేసుకోవట్లేదు ఏంటని.
唱个歌吧，欢迎我。
పాట పాడు. హలో.
谢谢谢谢谢谢，你看看姐姐就给我了礼物了。你好，你好，你好，
坐，坐下。
拖鞋，
啊，బాగున్నావు.
这是拖鞋
啊，就里边是那个，嗯，不用脱了那个。
啊，
哎，master。
来嘞，别吃，俺准备这蛋糕欢迎了，要不要洗洗手？
哦，这是什么？哦，这个够，给他看，చేతులు కడుక్కోవచ్చు చూపించుకో పిన్నికి.
不，
一会儿吧，洗手，干完了这个。
嗯，啊，
నువ్వు ఏది వీడియో తీస్తున్నా అది తీ.
咋的？
哪里？
怎么？这把进来吧。
嗯，吓一跳。
哎呀，啊，吓吓我一跳！你给我点提示好了。
那我也不知道呀。
嗯，
到这里，到这里。
这样就行。好了，
切手一个。
好了，嗯，吃吧。
好了，给小孩。
嗯，
లైట్ ఏమో జెన్నీ లైట్ ఫ్యాన్ వేసేలే ఇంకా లైట్ ఉంచు.
గాలికి పోతుంది మొత్తం.
అయ్యయ్యో సర్లే.
ఓకే, మేము ఎందుకు కడుక్కుంటా చేతులు?
这个能掉吗？啊，一点啊，啊，
పెట్టు.
పోరా జైను.
చిన్న జాలు.
嗯。
దీని మీద ఏం రాస్తారో చూసారా?
ఏ రాస్తారు? నేను చదవలేదు.
అసలు అది చదవలేదు.
చదవలేదు.
Welcome to our home.
啊，谢谢，谢谢，他娘这不好手控吧？
那个是甜的，哇，అవలే ఇది మొత్తం నాకే.
天凉。
ఆ? నాకు బెటరా మీరు? ఆ, యో యో.
అది
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ పెట్టు.
టిష్యూ.
ఫ్యాన్ ఆపేరా, ఫ్యాన్ ఆపే.
అది ఫైనల్గా తొమ్మిది గంటలు అది క్లీన్ చేయాలి కదా, నువ్వు అక్కడే ఉంచు, అక్కడే పెట్టు. తొమ్మిది గంటలు కష్టపడిన తర్వాత, తొమ్మిది ప్లస్ మూడు గంటలు కష్టపడిన తర్వాత ఇంటికి వచ్చాం. చివరిగా చివరి ఐదు సంవత్సరాల కష్టం తర్వాత ఇప్పటికీ ఇంటికి తీసుకొచ్చాం. అది
这太小了。
ఓకే, ఇది ఈరోజు చైనా అల్లుడు మీకు ఇండియాలో చూపించే చిత్రాలు విచిత్రాలు. రేపు వెళ్ళి మన గుంటూరు మొత్తం తిరిగి చూద్దాం. I hope ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకైతే తెలీదు. నచ్చినా నచ్చకపోయినా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్ బాయ్.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my player in the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, we can't stay but too down. Yo, yo, to keep me turned, turn me up. Yeah, we don't stop, don't stop.